Hi friends, welcome to my channel Mr metatrader. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఏ పాయింట్లో అయినా మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి చూడండి. అలాగే ఇప్పుడు మనం వచ్చేసి కరెక్ట్గా ఎక్కడ ఉన్నామంటే అమరావతి శంకుస్థాపన అయితే జరిగింది కదండి, ఆ ప్లేస్లో అయితే ఉన్నాం మనం. మన బ్యాక్ సైడ్ అయితే శంకుస్థాపన జరిగిన ప్లేస్. ఇప్పుడు మనం వచ్చేసి ఈ రోడ్కి అవతలి పక్క వచ్చేసి మనకి డ్రైనేజ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మీకు ఇందాక చెప్పాను కదా, అంటే లాస్ట్ వీడియోలో మనకి మనం కొత్త రోడ్ నుంచి వచ్చాం కదా, అదండి మనకి ఆపోజిట్ రోడ్ అయితే అటు నుంచి వచ్చామన్నమాట. అలాగే ఇక్కడ వర్క్స్ అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి. ఇది రీసెంట్గా స్టార్ట్ చేశారు, చాలా బాగా అయితే జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి టిప్పర్ లారీ, జేసీబీ కొన్ని వాహనాలు అయితే ఉన్నాయి. మనం కొంచెం ముందుకెళ్ళి అయితే చూద్దాం అన్నమాట. చూడండి, ఇది వచ్చేసి మనకి 2 లైన్ వే అండి. అలాగే మనం ఇక్కడైతే కొన్ని తవ్వేవి తవ్వుతున్నారు చూడండి. చాలామంది వర్కర్స్ అయితే వచ్చారు వర్క్ కోసం. పనులైతే ఇక్కడ స్లో స్లోగా ముగించుకుంటూ వస్తున్నారండి. చూడండి, మనకి లెవెల్గా రావడానికి సెట్టింగ్ కూడా చేస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ వచ్చిన మట్టి మొత్తం వేరే చోటకి తరలిస్తున్నారు, దారికి ఇబ్బంది లేకుండా. అలాగే ఇక్కడైతే మనకి పైప్ లైన్ ఉన్నాయి కదా, చూడండి ఎన్ని పైప్స్ ఉన్నాయో. మొత్తం ఒక్కొక్కటి వచ్చేసి 8 to 10 feet అయితే ఉందండి హైట్ అయితే. అంత పెద్ద పైప్ లైన్ ద్వారా మనకి వాటర్ సప్లై జరుగుతుంది. అలాగే E7 E9 junction అండి ఈ రోడ్డు అయితే మనకి. ఇప్పుడు మనం వెళ్ళే రోడ్డు ఎక్కడికి వస్తుంది అంటే కరెక్ట్గా చంద్రబాబు గారి ఇంటి రోడ్డు ఉంది కదండి, అటు వస్తామన్నమాట మనం ఇప్పుడు వెళ్ళేదైతే. కొంచెం ముందుకు వెళ్ళంగానే అది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ప్లేస్ అయితే కరెక్ట్గా మనం శంకుస్థాపన జరిగిన ప్లేస్ అండి. మీకు కనిపిస్తుంది కదా, కరెక్ట్గా ఆ రెండు కరెంట్ వైర్ పోల్స్ ఉన్నాయి కదా, దాని మధ్యలో ఉంది కదా, అది వచ్చేసి మనకి అక్కడే అండి శంకుస్థాపన అయితే జరిగింది అమరావతిలో. దాంతోపాటు ఇక్కడ వర్క్స్ అయితే కొన్ని ప్రోగ్రామ్స్ అలా చిన్న చిన్నవి జరుగుతున్నాయి. బట్ ఏంటంటే వర్షం పడుతుంది కాబట్టి ఇది వచ్చేసి సడన్గా ఆపేశారన్నమాట. కొంచెం వెదర్ చేంజ్ వచ్చింది, అలాగే క్లైమేట్ కూడా మారింది. దానివలన వీళ్ళైతే వచ్చిన వాళ్ళు ఫస్ట్ స్టార్ట్ చేశారు. కొంచెం 2 డేస్ అయిపోయిన తర్వాత కొంచెం ఇబ్బంది అయిపోయింది. అలాగే దాని ద్వారా వెళ్ళిపోయారు వీళ్ళు. చూడండి, మొత్తం అయితే సర్ది పెట్టేశారు.
మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి విట్ యూనివర్సిటీ అండి. ఇప్పుడు ఇది వచ్చేసి సెక్రటేరియట్. మనం అయితే ఎదురు రోడ్ నుంచే వచ్చామన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి మనం అక్కడ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ నుంచి వచ్చాం కదండి. ఇప్పుడు మనమైతే చంద్రబాబు గారి ఇంటి రోడ్డు వస్తుంది. ఈ రోడ్డు మనం స్ట్రైట్గా వెళ్తే చూపిస్తాను మీకు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాయి. ఇది వచ్చేసి డ్రైనేజ్ వర్క్ చూడండి. ఇక్కడ నుంచి అయితే అసలు నాన్ స్టాప్గా చాలా కనిపిస్తున్నాయి. ఒక 1 కిలోమీటర్ దాకా మొత్తం ఇదే వర్క్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. అది చూపిస్తాను మీకు. అలాగే కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. ఇప్పుడు మన ఏరియా అయితే కరెక్ట్గా సెక్రటేరియట్కి బ్యాక్ సైడ్ అండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకి ఎస్డిపిడి. ఇది వచ్చేసి మనకి ఏరియా తుళ్ళూరు కింద వస్తుందండి. చూస్తున్నారు కదా. అలాగే మనం కొంచెం ముందుకు వెళ్ళైతే చూద్దాం అసలు ఏమవుతున్నాయి ఏంటనేది. చూడండి, ఇక్కడైతే ఒకవైపు నుంచి వాటర్ లాగుతున్నారు, ఇంకో వైపు నుంచి వచ్చేసి మనకి మొత్తం బ్లాక్ సాయిల్ కదా, అది తీస్తున్నారు. దాంతోపాటు ఏంటంటే కింద మనకి ఈ డ్రైనేజ్ది వేశారన్నమాట. మొత్తం వచ్చేసి ఒక 20 to 30 feet అయితే ఉంది లోపలైతే. చూస్తున్నారు కదా మీరు, మొత్తం మట్టి తీసి సైడ్న వేస్తున్నారు ఈ హిటాచి జేసీబీల ద్వారా. అలాగే మనం చూస్తున్నాం కదా, ఇక్కడ చాలా అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇదైతే వర్క్ బాగా చేస్తుంది. అంటే ఇక్కడ నుంచి కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి వర్క్ చేసుకుంటూ వస్తున్నారండి. దాంతోపాటు ఏంటంటే ఒకవైపు నుంచి వాటర్ లాగుతున్నారు, ఒకవైపు నుంచి ఏమో సిమెంట్తో ఇవి డ్రైనేజ్ వర్క్ అయితే జరుగుతుంది. చూశారు కదా మీరు. అలాగే కొంచెం ముందుకెళ్ళి అయితే మనం చూద్దాం. చూస్తున్నారు కదా మీరు, మనం ఇక్కడైతే దగ్గరలోనే ఉన్నాం. సీఎం గారి ఇంటి నిర్మాణం అయితే ఇక్కడ నుంచి కొన్ని కనపడతాయి. చూడండి, మనకి అక్కడ వెయిట్ లిఫ్ట్ చేసేది ఒకటైతే కనపడుతుంది. అలాగే మనం కొంచెం ముందుకెళ్ళి అయితే చూస్తే కనపడుతుంది, చూపిస్తాను మీకు మెల్లిగా ఈ వర్క్ ప్రాసెస్. చూడండి, వాటర్ ఎలా లాగుతున్నారు, ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి పంపిస్తున్నారు. లోపల మొత్తం వాటర్ లాగేసి ఆ వాటర్ లేని చోటైతే మనకి వర్క్ అయితే జరుగుతుంది. చూడండి, ఇటు పక్క మనకి ఇది ఉంది కదా, సిమెంట్ ద్వారా వేస్తున్నారు, సెట్ చేసుకుంటూ వస్తున్నారు ఒక సైడు. అలాగే కొంచెం ముందుకైతే వెళ్దాం మనం. చూడండి, ఇక్కడ దీనిలో అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే ఇంకా చాలా అయితే ఉన్నాయి. చెప్పాను కదా మీకు 1 కిలోమీటర్ దాకా ఉన్నాయని. మొత్తం అయితే సేమ్ అవే ఉన్నాయి వర్క్ పరంగా. మనకైతే వాటర్ లాగేశారు. ఒకవైపు అయితే మనకి స్టార్ట్ అయిపోయింది వర్క్ మన రైట్ సైడ్లో అయితే, లెఫ్ట్లో అయితే మనకి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఒక కాలువ టైప్లో ఒకటి ఉండేది, దాన్ని వాటర్ అంతా ఒక సైడ్ వచ్చేసింది మొత్తం తీసేటప్పటికి కొన్ని వాటర్ కలవడం వల్ల. మనమైతే కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. చూడండి, ఇక్కడ మనం వెళ్ళడానికి అయితే దారి అయితే పెట్టుకున్నారు వాళ్ళు. అంటే చిన్న చిన్న క్రేన్స్, జేసీబీలు ఉన్నాయి కదా, దాన్ని వాడదాన్ని ఆ సైడ్ వెళ్ళడానికి ఇక్కడ వర్క్ కూడా జరుగుతుంది. మనమైతే కొంచెం దూరం అయితే వచ్చాం ఇందా నుంచి, చూశారు కదా. అలాగే మనం వర్క్ చూద్దాం. మొత్తం సెట్ చేసుకుని మరీ చేసుకున్నారు. ఇక్కడైతే వాటర్ ఫుల్గా వచ్చేసినాయి, చూస్తున్నారు కదా. చిన్న కాలువ టైప్లో తయారైంది ఇదైతే. అలాగే మనం కొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం. చూడండి, కొన్ని అయితే ఇక్కడ నుంచే వెళ్తున్నాయి టిప్పర్ లారీలు. అంటే కొన్ని ఆ సైడు, కొన్ని ఈ సైడ్ ద్వారా తీస్తున్నారన్నమాట. మొత్తం వచ్చేసి చూడండి, ఇక్కడైతే కొంచెం లాంగ్గా జరుగుతుంది వర్క్ అయితే. బేస్మెంట్ అయితే బాగా వేశారు. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. ఈ వీడియో చివరి వరకు చూశారంటే మీకు నచ్చిందని అనుకున్నాను. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీరు కామెంట్ చేయండి మీ ఒపీనియన్ అయితే. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి.